నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ సుప్రభాత శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 6th జనవరి 2023, సారీ, 6th జనవరి 2024 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా. నాకు 6:30కి ఫ్లైట్ ఉంది. నేను ఈరోజు ఉదయం మార్నింగ్ 9:30, 10 వరకు ఢిల్లీలో ఉంటా. ఢిల్లీ నుంచి మళ్ళీ ఈరోజు ఈవినింగ్ రిటర్న్ అవుతాం. ఎవరన్నా మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ ఎవరన్నా మిలిటరీలో జాబ్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం నా నెంబర్కి కాల్ చేయండి. నేను మిమ్మల్ని రిటర్న్లో రాంగా ఎక్కించుకొస్తా. ఒకటి హైదరాబాద్ వాళ్ళు ఆడి Q3కి ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపించారు. అట్లనే భద్రాద్రి కొత్తగూడెం భద్రాచలం వాళ్ళు మహీంద్రా XUV కోసం ఒక 25,000 అడ్వాన్స్ పంపించారు. వెహికల్ తీసుకుందామని ఆల్రెడీ ఎయిర్పోర్ట్కి వచ్చేసిన. ఇక నా ఎంబడి ఉన్న అన్న పేరు, మీ పేరేంటి? శంకర్ కదా?
శంకర్.
అన్న పేరు శంకర్. ఏ ఊరు ఉండే? సూర్యాపేట.
నాది నల్గొండ.
నల్గొండ టౌనా?
నల్గొండ అంటే పక్కన నకిరేకల్.
నకిరేకల్. నల్గొండ జిల్లా నకిరేకల్ నుండి నాకు నిన్న కాల్ చేసి, అన్న మీరు ఢిల్లీ వెళ్తారు కదా, నాకు కూడా టికెట్ బుక్ చేయరి, నేను చిన్నగా ఇక్కడ ఒక ఆటో స్టోర్ పెట్టుకున్నా, నాకు కొన్ని స్పేర్ పార్ట్స్ అవసరం ఉన్నాయి, నేను మీ ఎంబడి వస్తా, రిటర్న్లో స్పేర్ పార్ట్స్ తీసుకొని వస్తా అంటే, నేను ఇప్పుడైతే ప్రెజెంట్ ఒక్కనే వెళ్తున్నా, ఢిల్లీలో డ్రైవర్లు ఉన్నారు. ఒకవేళ రెండు బండ్లు డీల్ అయితే రెండు వెహికల్స్ తీసుకొని వస్తాం, ఒకవేళ ఒకటే డీల్ అయితే ఒక వెహికల్ తీసుకొని వస్తాం, నో ప్రాబ్లం. పెద్ద వెహికల్ కాబట్టి అన్న ఏమైనా సామాన్ తీసుకున్నా కానీ బండ్లు వేసుకొని తీసుకురావచ్చు. అప్పటిదప్పుడు ఫోన్ చేస్తే అన్నకు కూడా నాతో పాటు టికెట్ బుక్ చేసిన. ఇప్పుడైతే ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఇక్కడికి వెళ్ళి 6:30కి స్టార్ట్ అయితే 8:30, 8:45కి ల్యాండ్ అవుతుంది. నేను మళ్ళీ నా లొకేషన్లో 10, 10:15 వరకు ఉంటా. మధ్యాహ్నం వరకు నా పని అయిపోతే అన్నం తీసుకెళ్ళి అన్నకు టూ వీలర్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ లొకేషన్ ఉంటుంది ఒకటి, అక్కడ తీసుకెళ్ళి అన్నకు ఒక 1,50,000, 2 లక్షల వరకు సామాన్లు కావాలన్నాడు. అవి ఇప్పించి అక్కడికి వెళ్ళి అన్నం తీసుకొని రిటర్న్ అవుతా. ఎవరన్నా మన తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే 9502306700, 9885985158, విలాసాగరం శివ, విలాసాగరం సంతోష్, వాళ్ళు ఇద్దరు మా తమ్ముళ్ళు. ఆ నెంబర్లకు కాల్ చేయరి, నేను మిమ్మల్ని రిటర్న్లో పికప్ చేసుకొని జగిత్యాల వరకు తీసుకొచ్చి డ్రాప్ చేస్తా. మీరు ఎవరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఫ్రీ సర్వీసే. ఎవరన్నా ఉంటే మన తెలుగు వాళ్ళు నా నెంబర్, మా తమ్ముళ్ళ నెంబర్ కాల్ చేయరు, వాళ్ళు నా నెంబర్ తోటి మీకు కాన్ఫరెన్స్ పెడతారు. నేను మిమ్మల్ని లొకేషన్ చెప్తా, మీరు వస్తే పికప్ చేసుకొని బయలుదేరదాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.